Hyderabad శివార్లోని అమీనాపూర్లో జనం సాక్షి రిపోర్టర్ నందు హైడ్రా పేరుతో అక్రమంగా డబ్బులు వసూలు చేస్తూ మున్సిపాలిటీ పర్మిషన్ లేకుండా ఇల్లులు నిర్మించారని, డబ్బులు ఇవ్వకపోతే ఇల్లులు కొల్లగొట్టిస్తానంటూ సంతోష్ నాయక్ బెదిరింపులకు దిగాడు. ఇప్పటికే హైడ్రా తీరుపై తీవ్ర వ్యతిరేకతతో ఉన్న గ్రామస్తులు మూకమ్మడిగా సంతోష్ నాయక్ని బట్టలూడదీసి స్తంభానికి కట్టేసి చితకబాదారు. రిపోర్టర్ అంటూ హైడ్రా పేరుతో ఎక్స్ట్రాలు చేస్తున్నాడంటూ ఇళ్ల ఫోటోలు తీసి బెదిరిస్తున్నాడని ఆగ్రహానికి గురైన ఐలాపురం గ్రామస్తులు మహిళలు ప్రజా కోర్టులో దేహశుద్ధి చేసి అమీనాపూర్ పోలీస్ స్టేషన్లో సంతోష్ నాయక్ని అప్పగించారు.
ఇవాళ ఊర్లో వచ్చి పైసలు అడిగినావా అడగలేదా?
నేను అడగలేను,
ఎందుకు అడగలే? అందరి ఫోటోలు తీసినావా తీయలేదా?
ఎవరు తీయలేను, ఒకటే ఫోటో తీసిన.
అబద్ధాలు మాట్లాడకు. ఎందుకు తీసినావు ఫోటో?
అది కొత్త కడుతురుగా మున్సిపాలిటీ అయింది.
కొత్త కడితే నీదేముంది? నీదేముంది? ఊరోళ్ళు బీదోళ్ళు కట్టుకోవద్దా? బీదోళ్ళు కట్టుకోవద్దా? వాళ్ళ జాగాలో వాళ్ళు ఇల్లు కట్టుకుంటే నీకేంది?
అన్నా అన్నా ఒక్క అన్నా
అరే నువ్వు నీదేంటి చెప్పు. నీకు పైసలు ఇచ్చిండ్రు వాళ్ళు, నీకు ప్లాట్ ఇచ్చిండ్రు, ఫ్లాట్ ఇచ్చిండ్రు, రెండు ఫ్లాట్లు ఇచ్చిండ్రు, నీకు పైసలు ఇచ్చిండ్రు, అన్ని ఇచ్చినాక నీకు ఇంకెందుకు?
అన్నా అన్నా ఇల్లు కట్టుబాటులో ఉంది, ఇంటి నెంబర్ ఇచ్చారు అని ఒక ఫోటో తీసుకున్నా.
ఎందుకు నువ్వు ఎవరు తీసుకోలేదు?
అవును, వార్త వార్త తీసుకున్నా.
నువ్వు నీకేమో వార్త, ఏం వార్త రాస్తావు? బీదల మీదనా?
నేను రిపోర్టర్, నేను రిపోర్టర్ అన్నా, నేను రిపోర్టరు కాదన్నా, నేను రిపోర్టర్ని.
బీదల మీద ఆరా? బీదల మీద.
నేను ఇప్పుడు వార్త రాసే బాధ్యత నాదిగా.